పశువుల ఆరోగ్యం పాడి రైతు సౌభాగ్యం ఈ రోజు విజయవాడ రూరల్ మండలం నిడమహనూరు గ్రామంలో రాష్ట్ర వ్యాప్త ఉచిత పశు ఆరోగ్య శిబిరాల పశు ఆరోగ్య సేవలు మన గ్రామంలోని కార్యక్రమాన్ని కన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుతో కలిసి ఘనంగా ప్రారంభించిన మంత్రి అచ్చన్నీ కూడా తెలుసు వ్యవసాయంతో పాటుగా మన రాష్ట్రంలో పాడి పరిశ్రమ కూడా చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి రంగం ఈ రంగాన్ని ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉంది ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇది చాలా వరకు మహిళలకి జీవనోపాధికి ఉపయోగపడినటువంటి ఏకైక రంగం ఏదైనా ఉంది అంటే అది పశు పోషణ రంగం అనేది మనందరికి కూడా తెలుసు అది ఈ రాష్ట్రంలో ప్రూఫ్ కూడా అయింది ఒకప్పుడు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఈ రంగానికి చాలా ప్రాధాన్యత ఇచ్చిన సంగతి మనందరం గుర్తు చేసుకోవాలి ఈరోజు ఉచిత పశు ఆరోగ్య శిబిరాలు గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ప్రతి సంవత్సరం జనవరి నెలలో జన్మభూమి అనే కార్యక్రమం పెట్టి పది రోజులు ఒక పండగ వాతావరణంలో ప్రతి గ్రామంలో మనం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసేవాళ్ళం ఆ రోజు ఉన్నటువంటి రైతులు చాలా సంతోషంగా గొర్రెలు కానీ మేకలు కానీ ఆవులు కానీ అదేవిధంగా డీ డీవార్మింగ్ కానీ దానికి అవసరమైనటువంటి మందులన్నీ తీసుకువెళ్లి చాలా సంతోషంగా ఉండేవాళ్ళం దురదృష్టం ఏంటంటే పంతొమ్మిదిలో అధికారం మారిన తర్వాత ఈ రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు ఎక్కడ పశు ఆరోగ్య శిబిరాలు పెట్టడం గాని ఏ హాస్పిటల్కి వెళ్ళినా కనీసం మందులు దొరికినటువంటి పరిస్థితి కూడా ఎక్కడ లేనటువంటి రోజులు మనం చూసాం చాలా సందర్భాల్లో మాట్లాడినా పట్టించుకున్నటువంటి నాదులు లేడు మళ్లీ చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థికంగా చాలా ఇబ్బందులున్నా సమస్యలున్నా సరే ఇది చాలా ప్రాధాన్యతమైనటువంటి రంగం అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మళ్ళీ ప్రారంభించాలని గత సంవత్సరం ఇదే నెలలో ఇదే తారీఖున మంగళగిరి కాన్స్టిట్యున్సీలో నేనే ప్రారంభించి రాష్ట్రం మొత్తం మీద చాలా బ్రహ్మాండంగా చేశాం ఎక్కడికి వెళ్ళినా సరే రైతులందరూ సంతోషంగా మళ్లీ ఈ కార్యక్రమం ప్రారంభించారని చెప్పి చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు మళ్లీ అదే కార్యక్రమాన్ని ఈరోజు మనం గన్నవరం కాన్స్టిట్యున్సీలో ప్రారంభించాం రాష్టం మొత్తం మీద ముప్పై ఒకటవ తారీఖు వరకు ప్రతి గ్రామంలో ఈ ప్రోగ్రాం పెట్టి ప్రతి యానిమల్ కి వార్మింగ్ కాని అదేవిధంగా మిగిలినటువంటి వ్యాధులకు కావలసినటువంటి మందులన్నీ సరఫరా చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామనే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను వ్యవసాయ రంగం అంటే ఒక్క వ్యవసాయ శాఖ అనుకుంటారు ఈరోజు వ్యవసాయ రంగంలో వ్యవసాయ శాఖ యొక్క ప్రాధాన్యత రాను రాను తగ్గిపోతుంది దానికి కారణం ఏమిటంటే వ్యవసాయం అంతవరకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి కిట్టుబాటు కూడా రావడం లేదు రైతులు చాలా ఆందోళన చెందుతున్నారు అందుకే వ్యవసాయం తగ్గి ఈరోజు మిగతా యాక్టివిటీ మీద ఎక్కువగా రైతులందరూ దృష్టి మళ్లిస్తున్నారు ఈరోజు హార్టికల్చర్ విపరీతంగా పెరిగింది దీనికి తోడు మనకి ఈ పశు పోషణ కూడా విపరీతంగా పెరిగింది కాబట్టి ప్రభుత్వాలు కూడా ఇప్పుడు పాత విధానంతో వెళ్లకుండా ఎప్పటికప్పుడు ఆలోచనలు మార్చుకొని ఈరోజు రైతాంగం యొక్క ఆలోచనలకు అనుగుణంగా ముందుకెళ్లవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి ప్రభుత్వం కూడా దాని మీద దృష్టి పెట్టి ముందుకెళ్తుంది ఈ రోజు మన రాష్ట్ర ఆదాయం చూస్తే వ్యవసాయ రంగం మీద ఒక్క యాభై అరవై వేలే ఆదాయం వస్తుంది అదే మనం పశుపోషణ తీసుకుంటే లక్ష అరవై ఏడు వేలు వస్తుంది దీన్ని ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో లక్ష తొంభై వేలు తీసుకెళ్లాలని ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టారు ఏదో తీసుకెళ్లాలంటే బైక్ పట్టుకుని మాటలు చెప్తే దీనివల్ల సక్సెస్ అవ్వదు దీనికి కావలసినటువంటి అవకాశాలన్నీ మనం రైతుకు కల్పించాలి అందుకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఎక్కువగా దృష్టి పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు ఈరోజు పశువులు సంఖ్య తగ్గిపోయింది చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు కూడా ఎందుకు తగ్గిపోయిందంటే ఇది గత ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరించింది మహిళలకు డబ్బులు ఇచ్చి ఆ డబ్బులతో పశువులు కొన్నట్టుగా లెక్కలు చూపించి ఈ రాష్ట్రంలో ఇన్ని పశువులు ఉన్నాయని మనకి ఎక్స్ట్రా లెక్కలు చెప్పిన విషయం చాలా మందికి తెలియదు మొన్ననే ముఖ్యమంత్రి గారి కలెక్టర్స్ మీటింగ్ లో పశువుల సంఖ్య అందులో ఆవుల సంఖ్య బాగా తగ్గింది కారణం ఏంటని అడిగితే నేను వెంటనే రివ్యూ తీసుకున్నాను రివ్యూ తీసుకుంటే గత ప్రభుత్వం లోన్లు మహిళలకు ఇచ్చి ఆ లోన్లతో ఆవులు కొన్నట్టుగా చూపించి కనీసం ఆవులు తీసుకురాకుండా ఆ లెక్కలు హైక్ చేసింది మొన్ననే కేంద్ర ప్రభుత్వం మొత్తం పశువుల లెక్కలన్నీ దేశం మొత్తం మీద తీస్తే మనకు లెక్కలు తగ్గాయి అందుకే ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో మనకి ఈ పశువుల సంఖ్య విపరీతంగా పెరగాలి అందులో ఆడదూడలు విపరీతంగా పెరగాలి దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రయత్నం చేయాలి ఆ విధంగా ప్రయత్నం చేయండి అని స్పష్టమైన ఆదేశాలు డిపార్ట్మెంట్ ఇచ్చారు అందుకే సెక్స్ షార్టి సెవెన్ మీ అందరికీ తెలుసు మనకి ఇంతకు ముందు హాస్పిటల్కి వెళ్తే ఇంజక్షన్ ఇస్తే అది లేకదోడ ఆడదా మగదా మనం చెప్పే పరిస్థితి మనకు లేదు ఈరోజు మనం ఈ సెక్స్ చార్టెడ్ సెవెన్ ఇస్తే తప్పనిసరిగా దూడ ఆడనే పుడుతుంది దీనివల్ల మనకి పశు పోషణ పెరగడానికి అవకాశం ఉంటుందని దీని మీద ఎక్కువ ఎక్కువగా దృష్టి పెట్టాం ఇది మూడు వందల రూపాయలు డోసు అవుతుంటే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నాం నూట యాభై రూపాయలు రైతు పెట్టుకుంటే మేము ఒక నూట యాభై ఇచ్చి రోజు దీన్ని ఉపయోగిస్తున్నాం ఇప్పుడే మా సోదరుడు అసెంబ్లీలో కూడా అరగం మాట్లాడాడు ఆంధ్రప్రదేశ్ అంటే ఒక ప్రౌడ్